Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ప్రేమించుచున్నావు నీతిని, దుర్నీతిని ద్వేషించినావు. నీవు ప్రేమించుచున్నావు నీతిని, దుర్నీతిని ద్వేషించినావు. అందుచే నీతోటి వారి కంటే, అందుచే నీతోటి వారి కంటే ఆనంద తైలముతో తండ్రి నిన్ను, ఆనంద తైలముతో తండ్రి నిన్ను అధికంబుగా నభిషేకించెను, అధికంబుగా నభిషేకించెను. మహదానంద మానందమాయను నాదు ప్రియ కుమారునియందు, మహదానంద మానందమాయను నాదు ప్రియ కుమారునియందు. నా తనయుని మాట వినండని, నా తనయుని మాట వినండని, శబ్దమొక్కటి ఆ మేఘములో, శబ్దమొక్కటి ఆ మేఘములో ఉద్భవించే అద్భుతముగా, ఉద్భవించే అద్భుతముగా, మహదానందమానందమాయను నాదు ప్రియ కుమారునియందు. ఇది నా వాక్యము చదువుకుందాము. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ఈ వేకోజామున ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక సర్వశ్రేష్ఠుడైన దేవుని కుమారునికి ఒక గొప్ప ప్రశంస పత్రిక అని చెప్పవచ్చు. ఈ పత్రిక ప్రభు పనిలో హింసలు అనుభవిస్తున్న విశ్వాసులందరికీ, దైవ సేవకులందరికీ, సువార్థికులందరికీ ప్రోత్సాహకరమైన పత్రిక.
ఈ పత్రిక రాయడంలో రచయిత రెండు ఉద్దేశాలు ఇక్కడ చూపించాడు. ఒకటేంటంటే, యేసుక్రీస్తును దేవుడు, మనుష్య కుమారుడు అని పిలువ పిలవడం ద్వారా దేవునికి మానవునికి మధ్యవర్తిగా నిలవదగిన ఏకైక వ్యక్తి అయిన యేసుక్రీస్తును హెచ్చించాడు. రెండవదిగా మనం గమనిస్తే, పూర్ణులమగుటకు సాగిపోదాము, విశ్వాసులుగా జీవిద్దాం అంటూ తన సాటి క్రైస్తవులను రచయిత ప్రోత్సహిస్తున్నాడు. ప్రస్తుతం ఈనాడు మనం చదువుకున్నటువంటి దినవాక్యంలో మనం గమనించిన అంశాలు ఏంటంటే, యేసుక్రీస్తుకు ఉన్నట్టి విలువలను పొగుడుచు రచయిత అంటే పౌలు గారు ఐదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు దేవుడు ఆయనకిచ్చిన ఆధిక్యతను వివరిస్తూ వచ్చాడు. ఈ లోకంలో ప్రభువుకు తండ్రి అప్పగించిన పనిని దిగ్విజయంగా ముగించి సర్వ ప్రజల పాపాలను ప్రాయశ్చిత్తం చేసి అందరికంటే శ్రేష్ఠుడై ఉన్నత లోకంలో ఉన్న ఆ మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అపొస్తలుడైన పౌలు యేసయ్యను ఘనపరుస్తూ వ్రాశాడు. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని యేసు ప్రభుల వారు మన కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విమోచింపబడిన బిడ్డలమైన మనము విశ్వాసంలో పరిపూర్ణులమై ఆ సర్వశ్రేష్ఠుని సన్నిధిని మనము నిర్దోషులంగా నిలవబడి ఆయన మనకిచ్చేటువంటి మహిమ కిరీటాలని పొందుకోవడానికి ఈ లోకంలో మనము ఓపికతో ఈ పరుగు పందెంలో ప్రయాణం చేద్దాం. ఈ హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో చక్కని మాట చేత మనల్ని ప్రోత్సహిస్తూ వచ్చాడు, మనల్ని హెచ్చరిస్తూ వచ్చాడు అపోస్తలుడైన పౌలు. అదేమిటంటే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరుగెత్తుదము అని అంటాడు. కాబట్టి ప్రస్తుత కాలంలో మనకున్నటువంటివి సవాళ్ళు చాలా ఉన్నాయి. క్రైస్తవులుగా చెప్పుకోవడానికే గుండె దడ వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మన సంచిలో బైబిల్ ఉన్నా, మన టేబుల్పై బైబిల్ ఉన్నా, మన కారులో బైబిల్ ఉన్నా మత ప్రచారం చేస్తున్నారనేటువంటి నెపం పెట్టి మన మీద దుమ్మి చేయడం, కొట్టడం, హింసించడం, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, తుదకు జైళ్ళల్లో కూడా పంపించడం భయంకరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి మనం కూడా విశ్వాసాన్ని కొనసాగించుకుంటూ సంపూర్ణమైన ఓపికతో ఈ లోకంలో ప్రభువు కొరకు హింసలైన శ్రమలైన భరిస్తూ ఆ మహామహుని ముందర మనము నిర్దోషులముగా నిలబడి ఆయన ఇచ్చేటువంటి మన శ్రమకు ఫలితాన్ని, మహిమ కిరీటాలను, ఆయన ఇచ్చేటువంటి అవార్డ్స్, రివార్డ్స్ని మనం స్వీకరించడానికి సాగిపోదాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని మనము గమనించి, ఆచరించి, అనుభవించి, ఆయన మార్గంలో ప్రయాణం చేసి మనము మన యొక్క జీవితానికి సార్థకత చేసుకోవడానికి ప్రభు మనకు నిత్యం తోడుగా ఉంటాడు. ఆయన మహామహుడు, ఆయన కుమారుని మన కొరకే ఇచ్చాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడుగా మన మధ్యలో ఉన్నాడు. ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని బలపరిచి మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడని నమ్ముతూ విశ్వసిస్తూ మనం సాగిపోదుము గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణ దేవ, మహాపరిశుద్ధుడా, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడా, నీతో సములెవరు? నువ్వు అతి శ్రేష్ఠుడవు, అందరిలో సుందరుడవు. అలాంటి వాడివి నువ్వు మా కొరకు ఈ లోకానికి వచ్చావు. తండ్రితో పోయినటువంటి ఆ తెగిపోయిన బంధాన్ని తిరిగి కలిపినావు. నువ్వు మధ్యవర్తిగా నాయన నీ యొక్క ఆధిక్యతను, నీ యొక్క నాయన సంపూర్ణమైనటువంటి ప్రేమను మాకు చూపించి దేవుని సన్నిధిని ఇచ్చినావు. అందుని బట్టి వందనాలు అయ్యా. మేము ఈ లోకంలో సాగిపోచుండగా మాకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వాటన్నిటి గుండా నీవే మమ్మల్ని తప్పించి నడిపించుమని ప్రభువా, మమ్మల్ని నిత్యము కాపాడుమని, నీ సాక్షులము ఈ లోకంలో జీవించడానికి సహాయపడుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ వేకువజామున మా ప్రార్థన, మా యొక్క ఆరాధన మీరు స్వీకరించినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మీ ప్రియబిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.